హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ ట్వెల్వ్, రచయిత అంజనా గారు. కథలోకి వెళ్దామా? అమృత జానకి గారు ఇంకా సూర్యాని అక్కడ చూసి భయంగా వణికిపోతూ నిలబడిపోతే జానకి గారు కోపంగా అమృత వైపు చూస్తూ, ఏంటే ఇదేమైనా నీ బాబు సంపాదించిన ఆస్తి అని వాళ్ళకి దోచిపెడుతున్నావా అని జానకి గారు కోపంగా అరుస్తుంటే సూర్య కోపంగా అమృత దగ్గరికి వచ్చి, ఏం చేస్తున్నావు అమృత? అసలు నిన్ను ఇక్కడికి రావద్దు అని చెప్తే నువ్వు ఏ ధైర్యంతో ఇక్కడికి వచ్చావు అని సూర్య కోపంగా అరుస్తాడు. అమృత భయంగా, అది కాదు సూర్య, అమ్మ వాళ్ళు బాగా నీరసంగా ఉన్నారు, అదే కాక వాళ్ళ ఒంటి మీద గాయాలు ఉన్నాయి, కనీసం జ్యూసైనా ఇద్దాము అని అమృత అంటుంటే సూర్య కోపంగా అమృతాని కొట్టడానికి చెయ్యెత్తి కోపంగా అమృత చెంప దగ్గరికి అతని చెయ్యి తీసుకొని వచ్చి ఒక్క నిమిషం తను ప్రెగ్నెంట్ అన్న విషయం గుర్తుకు వచ్చి కోపంగా తన చెయ్యి పట్టుకుని విసురుగా అక్కడి నుంచి లాక్కొని వెళ్ళిపోతాడు. అమృత తండ్రికి అమృత పరిస్థితి చూసి, ఇదే చూడటానికా మేము బ్రతికి ఉంది, ప్రేమించాము, పిల్లని బంగారంలా చూసుకుంటాము అని పెళ్లి చేసుకుని ఇలా దాన్ని గొడ్డుని వాడినట్టు బాదుతున్నారు, అసలు దాన్ని ఇలా నరకం పెడుతున్నారు, మనుషులేనా? ఇలాంటి రాక్షసుల మధ్యలోకి నా బిడ్డను పంపించాను. ఆయన బాధను కన్నీరు పెట్టుకుంటే అమృత తమ్ముడు కోపంగా వెళ్తున్న సూర్య వైపు కోపంగా చూస్తూ, అసలు ఇక్కడ నుంచి ఎలా తప్పించుకోవాలి, నా తల్లి తండ్రిని నా అక్కని ఎలా కాపాడుకోవాలి, వీళ్ళు మా జీవితాన్ని అల్లకల్లోలం చేసేశారు, ఎలా అయినా సరే మా అక్కని తీసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని అతను బలంగా నిర్ణయించుకుంటాడు. సూర్య అమృత చెయ్యి పట్టుకొని విసురుగా రూంలోకి లాక్కొని వచ్చి కోపంగా తన చెయ్యి వదిలించి కొట్టి, నిన్ను రూంలో నుంచి బయటికి వెళ్ళవద్దు అని చెప్తే ఎందుకు బయటకు వెళ్ళావు అని సూర్య కోపంగా అరిచేసరికి అతని కోపానికి అమృత వెన్ను జలధరిస్తూ, అదేంటి సూర్య అలా అంటున్నావు, మా అమ్మా నాన్న అలాంటి పరిస్థితిలో ఉంటే వదిలేసి నేను ఎలా ప్రశాంతంగా ఉండగలను అని అమృత అంటుంటే, ఉండకపోతే చచ్చిపో, అంతేకాని ఈ రూంలో నుంచి నువ్వు బయటికి అడుగు పెడితే నీ వాళ్లను చంపేస్తాను అని సూర్య కోపంగా అరిచి రూంలో ఒక్క నిమిషం ఉండాలి అనిపించక బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. సూర్య మాటలు అమృత మనసుని బాధిస్తుంటే, ఎందుకు సూర్య ఇలా ప్రవర్తిస్తున్నావు? ఒకప్పుడు నేను ప్రేమించిన సూర్య నువ్వు కాదు, నన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను అని సూర్య నువ్వు కాదు, నన్ను ఇంత బాధ పెడుతున్నావు ఎందుకు సూర్య అని అమృత బాధగా తనకి కూడా రూంలో ఉండాలి అనిపించక బాల్కనీలోకి వెళ్తుంది.
జానకి గారు కోపంగా, ఏం పెంపకం పెంచావు, ఇలాంటి బజారుదాన్ని మా ఇంటి కోడలిగా చేసి మా పరువు తీశావు, ఛీ, మీలాంటి దిగజారిపోయిన కుటుంబంలో నుంచి ఈ ఇంటికి కోడల్ని తెచ్చుకోవడమే నేను చేసిన పాపం అని జానకి గారు వాళ్ళ వైపు అసహ్యంగా చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. బాల్కనీలో సూర్య కోపంగా అటు ఇటు తిరుగుతూ చేతిలో సిగరెట్ వెలిగించి, బంగారం, అసలు నిజంగా అమృత మా అమ్మను చంపిందా? మరి సాక్ష్యాలు అన్నీ అలాగే ఉన్నాయి కదా, పోనీ నేనేమైనా పొరపాటు పడ్డానా అని అతను ఫోన్లో అతనికి పంపించిన సాక్ష్యాలు అన్నీ ఓపెన్ చేసి చూస్తాడు. సూర్య చూసిన సాక్ష్యాలు అన్నీ అమృతానే తన తల్లిని చంపింది అని నిరూపించడంతో సూర్య అసహనంగా తల వెనక్కి వాల్చి కళ్ళు మూసుకొని ఉంటాడు. అమృత ఆయిల్ తీసుకొని వచ్చి సూర్య తలకి అప్లై చేస్తుంది. అమృత మనకు ఆయిల్ పెట్టి మసాజ్ చేస్తుంటే సూర్య మనసు ప్రశాంతంగా అనిపించిన అమృత చేతి స్పర్శకి చిరాకు వచ్చి తనని దూరంగా జరపాలి అని అనుకున్నా అది అతని వల్ల కాక మౌనంగా ఉండిపోతాడు. అమృత కొంచెంసేపు సూర్య తలకి నూనె రాసి అక్కడ నుంచి వెళ్ళడానికి వెనక్కి తిరిగి రండి రెండు అడుగులు వేసేసరికి సూర్య అమృత చెయ్య పట్టుకొని విసురుగా తన ఒడిలోనికి లాక్కుంటాడు. సూర్య సడన్గా అమృతాని అలా లాగేసరికి అమృత భయంగా గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. సూర్య అమృత మెడలో వంపుల్లో తలదూర్చి అక్కడ ముద్దు పెట్టి అలాగే ఉండిపోతే అమృత సూర్య మెడ చుట్టూ చేతులు వేసి అలాగే ఉండిపోతుంది. సూర్య అమృత వైపు సూటిగా చూస్తూ బొటనవేలితో తన పెదవులు నిమిరి ఒక్క నిమిషం ఆలస్యం చెయ్యకుండా అమృత పెదవులను గాఢంగా అతని పెదవులతో ముడివేసి అమృత పెదవుల్లోని అమృతాన్ని అతను సేవిస్తూ పై పెదవని కింద పెదవని మార్చి మార్చి ముద్దాడుతూ లెక్కలేనంటి పంటి ఘాట్లు అమృత పెదవ పైన వేస్తూ తనని మాత్రం దూరం జరగకుండా రెండు చేతుల్లోకి అమృతాన్ని ఎత్తుకొని తన రూంలోకి తీసుకొని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టి బాల్కనీ డోర్స్ క్లోజ్ చేసి ఆ రూమ్ని చీకటి చేస్తే అతను షర్ట్ బటన్స్ విప్పుతూ అమృత దగ్గరికి అడుగులు వేస్తుంటే అమృత గుండె జల్లుమంటుంది. సూర్య అతని నుండి షర్ట్ దూరం చేసి అమృత మీదకి చేరుతూ అమృత బుగ్గల మీద ముద్దులు ఎచ్చి అమృత పెదవులను అద్దుకుంటాడు. అతను చేస్తున్న మాయకి అమృత సూర్య వశం అయిపోతూ అతన్ని చుట్టూ చేతులు వేసి సూర్య జుట్టు కుదుల్లోకి చేతిని పోనిచ్చి బిగించి పట్టుకునేసరికి సూర్య అమృత చేతులు తన నుంచి విడిపించుకొని అమృత చేతులు అతని ఒక్క చేతితో పట్టుకొని అమృత రెండు చేతులు పైకెత్తి ఆనించి ఇంకొక చేతిని అమృత నడుం మీద చెయ్యి వేసి వత్తి పట్టుకుని కిందకి జారుతూ అమృత మెడవంపుల్లో ముద్దిచ్చి అక్కడి నుంచి కిందకి జారే నడుము దగ్గర చీరను తప్పించి నెలవంకలా వంపు తిరిగి ఉన్న నడుము మీద ముద్దులు ఇచ్చి ఇచ్చి బంగారు వర్ణంలో మెరిసిపోతున్న నాభి మీద ముద్దులు అద్ది అతని నాలుకతో అమృత నాభి లోతుకి కొలుస్తూ అమృతకి ఊపిరి భాగం అయ్యేలా చేసి మళ్ళీ అమృత పెదవులు అద్దుకొని సూటిగా అమృత కళ్ళల్లోకి చూస్తాడు. అమృత సూర్య కళ్ళల్లోకి చూసి అతను చేస్తున్న మాయలో ప్రతిసారి పడిపోతున్నందుకు తనని తాను తిట్టుకొని సూర్యాని విసురుగా దూరం జరపడానికి చూస్తుంది. కానీ అది తన వల్ల కాక అమృత బిక్కు బిక్కుమంటూ చూసేసరికి సూర్య పక్కకు వాలి పడుకుంటాడు. అమృత లేచి అక్కడి నుంచి వెళ్ళాలి అని చూస్తుంటే సూర్య అమృతాని వెళ్ళనివ్వకుండా గట్టిగా పట్టుకొని ఎక్కడ తన నుంచి దూరం అయిపోతుందో ఏమో అని అతని మనసు అలజడి పడుతుంటే అది తట్టుకోలేక సూర్యకి వస్తున్న కన్నీటిని తనలోనే ఆపుకొని పైకి అమృత వైపు కోపంగా ఎర్రగా నిప్పులు కక్కే కళ్ళతో చూసేసరికి అమృత సూర్య నుంచి విడిపించుకొని వాష్రూంలోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వస్తుంది. సూర్య అమృత వైపు చూడకుండా కళ్ళు మూసుకునేసరికి అమృత కాఫీ కోసం కిచెన్లోకి వెళ్తుంది. హాల్లో అందరూ మాట్లాడుకుంటూ కనిపించేసరికి అందరి కోసం కాఫీ ప్రిపేర్ చేసి సూర్య ఎందుకు తనతో కొత్తగా ప్రవర్తించుతున్నట్లు అనిపిస్తుంటే కాఫీ కలిపి అందరికీ కప్పులో పోసి ట్రేలో నింపుకొని హాల్లోకి తీసుకొని వెళ్ళి అందరికీ ఇవ్వడానికి చూస్తే వాళ్ళు ఎవరూ కాఫీ తీసుకోకుండా అమృత వైపు కోపంగా చూస్తారు. అమృత అక్కడే నిలబడి ఉండేసరికి మయూరి కోపంగా అమృత దగ్గరికి వచ్చి కాఫీ కప్స్తో ఉన్న ట్రేని పైకి విసిరేసి, సిగ్గులేదా, ఎన్ని తిడుతున్నా ఇంక మా ఇంట్లో పడి ఏడుస్తున్నా, వెళ్ళిపోవచ్చుగా ఇక్కడ నుంచి, ఏం కావాలి నీకు, ఈ ఆస్తి కావాలా, నీలాంటి ధరణిపోయే ప్రతిదాన్ని తీసుకువచ్చి ఇంట్లో మహారాణిని చేస్తే ఇలాగే ఉంటుంది అని మయూరి కోపంగా అరుస్తుంటే అమృత భయంగా అది కాదు మయూరి అని అమృత ఏదో చెప్పేంతలో మయూరి అమృత చెంప మీద కొట్టి, how dare you, నన్నే పేరు పెట్టి పిలిచే అర్హత కూడా నీకు లేదు. నీలాంటి వాళ్ళని మా బావ ప్రేమించవచ్చేమో, కానీ మా ఇంట్లో వాళ్ళు కనీసం నీలాంటి వాళ్ళ మొహం చూడడం కూడా మాకు ఇష్టం ఉండదు అని మయూరి కోపంగా అనేసరికి అమృతకి అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలి అనిపించక ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి సూర్య కోసం కాఫీ తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. అమృత కాఫీ తీసుకుని రూమ్లోకి వచ్చేసరికి సూర్య నిద్రలో కనిపిస్తున్నట్టుగా అనిపించి తన పక్కనే కూర్చుని హాల్లో జరిగిన గొడవ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సూర్యకి హాల్లో జరిగిన గొడవ గురించి తెలియకపోవడంతో అమృత తన పక్కన కూర్చునేసరికి తను ఏమైనా మాట్లాడుతుందో ఏమో అని సూర్య నిద్రపోతున్నట్లుగా నటిస్తూ ఉంటాడు. అమృత సూర్య పక్కనే కూర్చొని, నిజంగా నా మీద నీకు నమ్మకం లేదారా? నేను అత్తయ్యను చంపానంటే నువ్వు ఎలా నమ్ముతున్నావురా? నిజంగా నేను చంపలేదు, నాకేం తెలియదురా. ఆ రోజు కూడా నేను జస్ట్ అత్తయ్యని కాపాడుకోవడం కోసం ట్రై చేశాను, కానీ ఎందుకు నువ్వు నన్ను నమ్మట్లేదు? ఇదేనా ఆరేళ్ల ప్రేమ? ఈ ప్రేమనే ఈ ప్రేమ కోసమే నేను ఇంత నరకం అనుభవిస్తుంది. నాకెందుకురా ఈ నరకం? కనీసం ప్రేమతో నువ్వు చచ్చిపో అన్న మాట చాలు కదరా. ఈ జీవితంలో నీ కంటికి కనిపించకుండా ఈ భూమి మీద లేకుండా చచ్చిపోతాను. ఎందుకు నన్ను ఇంతలా ఏడిపిస్తున్నారు అని అమృత బాధగా అనుకొని సూర్య వైపు ఒక్కసారి చూసి, నీలాంటి వాడికి నేను నిజంగా కరెక్ట్ కాదేమో సూర్య, ఆ దేవుడు నన్ను ఎప్పుడు తీసుకొని వెళ్తాడు అని ఎదురు చూస్తూ ఉంటా అని సూర్య నుదుటి మీద ముద్దు ఇచ్చి అక్కడ ఉండాలి అనిపించక బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. అమృత బాల్కనీలోకి వెళ్ళిపోయిన తరువాత సూర్యకి అసహనంగా అనిపించి నిద్రపట్టక, అసలేం జరుగుతుంది, నేనే తప్పు చేస్తున్నానా? అమృత గురించి తెలిసి కూడా తనని అనుమానించి జీవితంలో చెయ్యకూడని తప్పేమైనా చేస్తున్నానా అని ఆలోచిస్తూ అతని ఎడతెరుపు లేని ఆలోచనలో ఎప్పటికే నిద్రలోకి జారుకుంటాడు. గౌతమ్కి కాల్ చేస్తున్నా అతను లిఫ్ట్ చెయ్యకపోయేసరికి విసుగ్గా పాపని తీసుకుని తనని ఊరుకోబెట్టి కొంచెం సేపటికి తనకి తినిపించి నిద్రపుచ్చుతుంది. కృష్ణ హాల్లో కూర్చొని ఎంట్రన్స్ వైపు అలాగే చూస్తూ కంగారు పడుతుంది. జయలలిత గారు కృష్ణ దగ్గరికి వచ్చి, నువ్వు భోజనం చేసి ట్యాబ్లెట్స్ వేసుకున్నావా కృష్ణ అని అడిగితే, కృష్ణ ఆవిడ మాటలు పట్టించుకోకుండా, ఏమయ్యింది ఈ గౌతమ్కి, ఎంతవరకు ఇంటికి రాలేదు? నార్మల్గా సెవెన్ థర్టీకి ఇంటికి వచ్చేస్తాడు కదా, మరి ఇప్పుడు టెన్ అవుతున్నా ఇంటికి రాలేదేంటి అని కృష్ణ కంగారుగా తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటే జయలలిత గారు కృష్ణ భుజం మీద చెయ్యి వేసి, నిన్నే అడిగేది, భోజనం చేశావా అని ఆవిడ కోపంగా అరుస్తుంటే కృష్ణ ఈ లోకంలోకి వచ్చి, హా అత్తయ్య గౌతమ్ వచ్చాక తింటాను అని కృష్ణ అంటుంటే కోపంగా, నువ్వు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, అదైనా గుర్తుందా నీకు? అసలు వాడి గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? వాడి ఇంత చేస్తున్నా నీకెందుకే వాడి మీద కోపం రావట్లేదు? నిజంగా నాకు వాడిని చంపేయాలనిపిస్తుంది. ఎందుకే ఇంతగా ప్రేమించే అమ్మాయిని అర్థం చేసుకోకుండా పోయిన దానికోసం నిన్ను బాధ పెడుతున్నాడు అని ఆవిడ బాధగా అంటుంటే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇంకొకసారి అలా మాట్లాడకండి అని కృష్ణ కంగారుగా అనేసరికి, వాడు అంటే ఇంత ప్రాణం పెట్టుకున్నావు, కనీసం వాడికి నీ మీద ప్రేమ కూడా లేదే, నిన్ను ఒక పురుగుని చూసినట్టే చూస్తున్నాడు అని జయలలిత గారు బాధగా అంటుంటే కృష్ణ చిన్నగా నవ్వి ఎంట్రన్స్ వైపు చూస్తుంది. ఎందుకే ఆ నవ్వు, ఏం సాధించావని నవ్వుతున్నావు? వాడు నిన్ను అంతలా హింసిస్తున్నా వాడి మీద ప్రేమ ఎలా పుడుతుంది నీకు అని జయలలిత గారు అరుస్తుంటే, అత్తయ్య ఆయన మీ కొడుకు, అది మర్చిపోతున్నారు. మీ కొడుకుని మీరు ఎలా అయినా తిట్టుకోండి, అది మీ హక్కు. కానీ నా ముందు ఇంకొక మాట నా భర్త గురించి మాట్లాడితే విని తట్టుకునే అంత ఓపిక నాకు లేదు. ప్లీజ్ ఆయన గురించి మీరు నాతో ఎప్పుడూ తప్పుగా మాట్లాడవద్దు అని కృష్ణ కంగారుగా గడియం వైపు చూస్తుంది. జయలలిత గారు కృష్ణతో వాదిస్తూ, ఇప్పుడు నువ్వు తింటావా లేదా అని అరుస్తూ ఉన్నప్పుడే గౌతమ్ లోపలికి వస్తాడు. గౌతమ్ ఒంటి నిండా గాయాలు చూసి కృష్ణ భయంగా గౌతమ్ దగ్గరకు పరుగున తీసి, ఏమయ్యింది, ఎందుకు ఈ ఒంటి నిండా గాయాలు, ఎలా తగిలాయి అని కృష్ణ కంగారుగా అడుగుతుంటే గౌతమ్ కృష్ణ వైపు అసహ్యంగా చూస్తూ, ఎన్నిసార్లు చెప్పాలి నేను నువ్వు నా దగ్గరికి రావద్దు అని, అయినా ఒక్కసారి చెప్తే నీకు బుద్ధి రాదా, వెళ్ళు ఇక్కడ నుంచి అని గౌతమ్ కృష్ణాని పక్కకు తోసేస్తే జయలలిత గారు కృష్ణ కింద పడకుండా తనని పట్టుకుంటారు. జయలలిత గారు కోపంగా, గౌతమ్ ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని అరిచేసరికి కృష్ణ కంగారుగా, అత్తయ్య మీరు డాక్టర్కి ఫోన్ చెయ్యండి అని చెప్పి గౌతమ్ దగ్గరికి పరుగులు తీసి, ఇప్పుడు ఎలా ఉంది గౌతమ్ అని అడుగుతున్నా అతను ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి అంతలో జయలలిత గారు ఫోన్ చేసిన డాక్టర్ వచ్చి గౌతమ్కి ట్రీట్మెంట్ చేసి, ఇతను టూ వీక్స్ రెస్ట్ తీసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఆయన వెళ్ళిపోతే కృష్ణ జయలలిత గారి సహాయంతో గౌతమ్ని రూమ్లోకి తీసుకువెళ్ళి బెడ్ మీద పడుకోబెడుతుంది. మీరు వెళ్ళి పడుకోండి అత్తయ్య, గౌతమ్ని నేను చూసుకుంటాను అని కృష్ణ జయలలిత గారు ఏదో చెప్తున్నా ఆవిడ మాటలు పట్టించుకోకుండా అక్కడ నుంచి జయలలిత గారిని పంపించేసి గౌతమ్ ఎదురుగా కూర్చొని అతని నుదుటి మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతుంది. ప్లీజ్. మార్నింగ్ నిద్ర లేచిన సూర్యకి అక్కడ అమృత కనిపించకపోవడంతో సూర్య కోపంగా లేచి బాల్కనీలోకి వచ్చేసరికి అక్కడ కూడా అమృత కనిపించదు. అమృత మార్నింగ్ సూర్య లేవకముందే ఒక్కసారి లేచి అమ్మా నాన్నని చూసి వచ్చేస్తే బాగుంటుంది, మళ్ళీ సూర్య వాళ్ళు లేస్తే నన్ను కనీసం వాళ్ళని చూడటానికి కూడా పంపించరు అని అమృత అవుట్ హౌస్ దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసేసరికి నిర్జీవంగా పడి ఉన్న తల్లి తండ్రి శవాలను చూసి అమృత అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ సపోర్ట్ని అందించండి.